కెనడాలోని విన్నీపెగ్లో ఇటీవల జరిగిన ప్రపంచ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్లో ఇండియా తరపున ఆడి స్వర్ణ పతకం సాధించిన తెలంగాణకు చెందిన చికితను నేడు karimnagar పద్మనాయక వెల్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమం వెల్మ సంఘం కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మనాయక వెల్మ సంఘం బాధ్యులు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన తానిపర్తి చికిత ఇంతటి గొప్ప విజయం సాధించడం మన తెలంగాణకే గర్వకారణమన్నారు. విశ్వ వేదికపైన దేశ పతాకాన్ని రెపరెపలాడిస్తున్న చికితను సన్మానించడం సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో కూడా ఆమె మరిన్ని విజయాలు సాధించి ఇటు రాష్ట్రానికి అటు దేశానికి మంచి పేరు తీసుకురావాలని, తన భవిష్యత్తు చాలా బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వెల్మ సంఘం బాధ్యులు జువాడి వేణుగోపాలరావు, చీటి ప్రకాశ్రావు, గండ్ర సంపత్రావు, బోయిన్పల్లి భూపతిరావు, నిమ్మనేని భీమరావు, సుంకిసాల సంపత్రావు, జూపల్లి మాధవరావు, జోగినపల్లి రఘునందన్ రావు, చీటి ప్రతాప్రావు మరియు వెలమకుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.